భాగ్య, బుక్కెడంత బువ్వేసుకురాపోవే.
నన్ను పెళ్ళైన కొత్తల స్వీటీ, మిల్కీ, రోజీ, లవ్లీ అంటూ ప్రేమగా పిలిచేటోనివి ఇప్పుడేమో రావే పోవే అంటున్నావు.
కాదే భాగ్య, ఏమన్నా అంటేనో అన్నోన్నైతా. ఈ పాలు, పండ్లు, స్వీట్లు ఎన్ని రోజులు తాజాగా ఉంటాయి చెప్పే.
ఏంటి మీకు కరెంట్ ఉందా?
మీకు కరెంట్ ఉందా అని అడగకండి, వినడానికి బాగోలేదు. మీ ఇంట్లో కరెంట్ ఉందా అని అడగండి.
ఏమ్మా యాలు ఎట్లుండావు? యాలు ఏమైంది?
ఏముంది పోనీ, ఎప్పుడు ఆ నగలు బ్యాంక్లోనే ఉంది, ఎప్పుడు విడిపిస్తామో ఏమో, అది ఏ ప్రాబ్లం అయిపోయిందండి.
అంత టైం వస్తుంది ఏమా, కష్టపడడానికి కాకపోతుంటాను. ఒక దినంలో ఒక దినం దేవుడు సుఖం ఇచ్చే ఇస్తాడు, అంతే నేను చెప్పేది. ఏం దిగులు పడక.
ఏమి దేవుడో ఏమో అండి.
అయ్యో దానికన్నా దిగులు.
నువ్వు ప్రతిసారి అలిగి నించుంటే నీకు సారీ చెప్పలేకపోతున్నానే.
భార్యకి ప్రేమగా సారీ చెప్పడం కూడా రాదండి మీకు. మీ మగవాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసొచ్చినా భార్యకి ప్రేమగా సారీ చెప్తే కరిగిపోయి క్షమించే మనస్తత్వం అండి మా ఆడవాళ్ళది.
నిజమా?
నిజమండి, ఒకసారి చెప్పి చూడండి.
నా జీవితాన్ని సంకనాకించేసావే. సారీ.
సైకిల్ తొక్కుతుంటే కాలు నొప్పులు వస్తున్నాయని చెప్పి బైక్ కొన్నావు. బైక్ నడుపుతుంటే నడుము నొప్పి వస్తుందని చెప్పి కార్ కొన్నావు. కార్ డ్రైవ్ చేస్తుంటే బొజ్జొస్తుందని చెప్పి జిమ్ లో జాయిన్ అయ్యావు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? మళ్ళీ సైకిలే తొక్కుతున్నావు. దీన్నే రీసైక్లింగ్ అంటారు.
లంచ్లోకి ఏం వండమంటావు?
నా తలకే ఉండు.
పులుసు ఎట్టమంటావు, ముక్కలు ఎట్టమంటావా?
ఎగిరి పెట్టుకోయే.
అంత ఎగిరెగిరి ఎగిరెగిరి నేనే.
మీ ఫ్యామిలీ దొంగలని తెలిస్తే నిన్ను అసలు పెళ్ళే చేసుకోపోతున్నా.
మా ఫ్యామిలీ దొంగలేనండి, కానీ మనసున్న దొంగలు. ఇదిగో ఈ సోఫా సెట్ మీకు సారిగా పెట్టడానికి అర్ధరాత్రి ఒంటి గంటకి ఎంవీపీలో దొంగతనం చేశారు. ఇదిగో ఈ టీవీ మీకు సారిగా పెట్టడానికి షోరూంలో దొంగతనం చేశారు. మన రూముల్లో ఉన్న రెండు మంచాలు మీకు సారిగా పెట్టడానికి ఒక ఫ్యామిలీ తిరుపతికి వెళ్తే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు.
అదంతా పక్కనెట్టే, నాకు పది లక్షలు కట్నంగా ఇచ్చారు కదా, దాని గురించి మాట్లాడు.
అంటే అది మీ ఇల్లు అని తెలియక మీ ఇంట్లోనే దొంగతనం చేశారండి.
అగ్గో ఏందే భాగ్య అంత రంది కొద్ది కూర్చున్నావు?
ఏం లేదు, నేను బయటికి పోతే అందరు గొట్టంగాని పెళ్ళం గొట్టంగాని పెళ్ళం అంటారు.
అయ్యో దానికే బాధపడుతున్నావా? అంటే తీరాదు, మంచిదేనా?
సిగ్గు మానం ఏమైనా ఉన్నదా నీకు? గొట్టంగాడు గొట్టంగాడు అంటే నీకు సంబరం అనిపిస్తుందా?
ఓ పిచ్చిదానా, ఓ పీతిరిగద్ద ముఖందానా, ఓ మాడు ముఖందానా, ఇంగ్లీష్లా యూట్యూబర్ అనకుండా తెలుగులా గొట్టంగాడు గొట్టంగాడు అంటారు అంతే.
అబ్బో! అయ్యో! అమ్మా! ఆపే, ఎందుకు కొడుతున్నావే?
నేనుండగా ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటారా?
నేను నిన్ను పెళ్లి చేసుకుని నీతోనే పడలేకపోతున్నాను, ఇంకో దాన్ని చేసుకున్నానని నీకెవరు చెప్పారే?
నాకెవరు చెప్పలేదు. నిన్న రాత్రి నేను పడుకున్న తర్వాత నా కళ్ళ మీరు వేరే దాన్ని పెళ్లి చేసుకోవడం నా కళ్ళతో నేనే చూశాను.
చిలుకకు చెప్పినట్టు చెప్పినా అద్దయ్యా అద్దయ్యా నాకు కోపం వచ్చినప్పుడు నా దగ్గర ఉండద్దయ్యా అని చెప్పినా విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో. అంతో ఇంతో నేను నర్సింగ్ చదివినా కాబట్టి నీకు వైద్యం చేస్తాన్నా, లేకపోతే ఎట్లుండి చెప్పు నీ పరిస్థితి.
ఈ మొగన్ని కొట్టి మొరమొర అనుడు అంటే గిదేనేమో.
మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
ఆగో ఏటో పోతున్నావు?
రాత్రి దొంగలను చూసి కుక్క దడుచుకున్నదే, దానికో తాయితు కట్టించుకదామని పోతానా. అత్తవా నీకో తాయితు కట్టిత్తా.